Telugu Story Time for Kids Official.
అనగనగా ఒకప్పుడు ఒక సుందరమైన అరణ్యంలో ఎన్నో జంతువులు ఆనందంగా నివసించేవి. కానీ ఆ అరణ్యంలో ఒక పెద్ద సమస్య ఉంది. ఒక దుష్ట సింహం. ఆ సింహం ప్రతిరోజు ఒక జంతువును పట్టుకొని తినేసేది. అందరూ భయంతో జీవించేవారు. ఒకరోజు అన్ని జంతువులు కలిసి ఓ సమావేశం పెట్టాయి. ఈ విధంగా అయితే మనలో ఎవరూ బ్రతకలేం, ఏదైనా పరిష్కారం కావాలి అని ఏనుగు బాధతో చెప్పింది. అప్పుడు ఓ తెలివైన కుందేలు ముందుకు వచ్చింది. అది చాలా తెలివైంది, కానీ శరీరం మాత్రం చిన్నది. అది జంతువులకు ఓ ఆలోచన చెప్పింది. మీరందరూ నన్ను సింహం దగ్గరికి పంపండి, నేను సమస్యను పరిష్కరిస్తాను అన్నది. మిగిలిన జంతువులు ఆశ్చర్యపోయారు. నీ వల్ల ఏమవుతుంది అని కొందరు అనుమానంగా చూసినా కుందేలు ధైర్యంగా నవ్వింది. రెండవ రోజు కుందేలు నిదానంగా సింహం ఉండే గుహ వైపు వెళ్ళింది. సింహం ఆకలితో కోపంగా ఎదురుచూసింది. ఎందుకు ఆలస్యం అని గర్జించింది. కుందేలు భయపడని స్వరంతో, మహారాజా, మిమ్మల్ని తినేందుకు మరో సింహం వచ్చిందంట. అది నన్ను అడ్డగించడానికి ప్రయత్నించింది అని కుందేలు చెప్పింది. సింహం తట్టుకోలేకపోయింది. ఎక్కడ ఉంది ఆ సింహం అని అడిగింది. కుందేలు తెలివిగా సమాధానమిచ్చింది. ఒక బావిలో ఉంది మహారాజా, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. అది సింహానికి దగ్గరలో ఉన్న బావికి తీసుకెళ్ళింది. సింహం బావిలో తన ప్రతిబింబాన్ని చూసింది. దానిని మరో సింహంగా భావించింది. నన్ను అవమానపరిచే ధైర్యమా నీకు అని గర్జించింది. కోపంతో బావిలోకి దూకింది. కానీ అక్కడ నీటి లోతులో అది మునిగిపోయింది. అలా తెలివైన కుందేలు తన తెలివితేటలతో దుష్ట సింహాన్ని జయించింది. అరణ్యంలో ఉన్న జంతువులంతా సంబరాలు చేసుకున్నారు. అందరూ కలిసి ధైర్యం కన్నా తెలివి గొప్పది అని అభినందించారు కుందేలుని. మోరల్ ఆఫ్ the story: శక్తి ఉండకపోయినా తెలివితో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు.